కోదాడ నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి. సంతగిరి మండలంలో పాయల సింగారం గ్రామంలో 32 లక్షలతో గ్రామ పంచాయతీ మరియు అంగన్వాడీ భవనాల ప్రారంభోత్సవాన్ని నిర్వహించారు. జిల్లా పరిషత్ పాఠశాలలను విజిట్ చేసి పిల్లల సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కోదాడ పట్టణంలో ఆర్ఎంపీ అధికారులతో పలు అభివృద్ధి పనుల పర్యవేక్షణ నిర్వహించారు. అనంతరం కోదాడ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు.
హలో, అందరూ సివిల్ డ్రెస్ ఎందుకున్నారమ్మా? నమస్తే. సివిల్ డ్రెస్ ఎందుకున్నారు?
ఒక్క దగ్గర వచ్చినాయి మేడం ప్రస్తుతం. ఒక్క దగ్గర రోజు చూసి రోజు వేస్తారు.
సో ఒకరోజు అందరూ వేసుకోవాలి, ఒకరోజు అందరూ వేసుకోవద్దు. హలో అమ్మా, నమస్తే నమస్తే నమస్తే. హలో అమ్మా, hello boys, how are you? ఇది హలో హలో. ఇక్కడ ప్రిన్సిపల్ రోజు మన అన్ని గవర్నమెంట్ స్కూల్స్ లా అసెంబ్లీలో రోజు
హనుమంతు ఇట్రా.
అన్న కొద్ది అన్న అన్న ఎనికి అన్న.
ఓ ఎస్, చేపిస్తా. ఇప్పుడు ప్రభుత్వ ఆదేశాలు లేకుండా కోదాళ్ళు అయితే చేసుకుందాం. ఎందుకంటే yes, I want to do that morning and evening పోయేటప్పుడు జెండా కిందికి చేసి సెల్యూట్ కొట్టి పోవాలి. అదైతే అసలు మన భారతదేశం గురించి మన పిల్లలకే తెలుసు.
చూడు కొంచెం.
కాంట్రాక్టర్ ఇంకెవరికన్నా ఇస్తారు? ఏ గారు ఏరి వేరే వాళ్ళు చేస్తా అంటే ఇస్తారా? ఓ మీది వేరేనా? No, but call that contractor and ask if he'll allow. మొన్న నేను అన్ని స్కూల్స్ కి కొంత అమౌంట్ రిలీజ్ చేసాను, నేను చెక్ చేస్తాను. మీరందరూ ఎక్కడుంటారు? కోదాడలోనా? కోదాడ నుంచి వస్తారా? ఎట్లా మీకు స్కూటీలు ఉన్నాయి? అనంతగిరి మండలం నాయకులందరితో పాటు ఈరోజు మేము వాయల్ సింగారం గ్రామం రావడం జరిగింది. ఇక్కడ గతంలో శంకుస్థాపన చేసిన జీపీ బిల్డింగు మరియు అంగన్వాడీ బిల్డింగు ఈరోజు ప్రారంభోత్సవం చేయబడింది. మనము అప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక జీపీ బిల్డింగ్కి 20 లక్షలు, అంగన్వాడీ బిల్డింగ్కి ఒక 12 లక్షలు మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం శాంక్షన్ చేసి మరి ఈ రోజుకి పూర్తి చేసుకొని ఇనాగ్రేషన్ కూడా ఈరోజు అందరం కలిసి చేసుకున్నాం. మరి వాయల్ సింగారానికి నేను వచ్చిన తర్వాత డ్రైన్స్ కానీ దాంట్లో భాగంగా దాదాపు ఇప్పటి వరకు ఒక 55 లక్షల వరకు కూడా ఈ ఊర్లో పెట్టడం జరిగిందని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈ మూడు schools, primary, middle and high school కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళ హెడ్ మాస్టర్స్ కానీ టీచర్స్ కానీ నాకు వాళ్ళకి ఏమేమి అవసరమో వినతి పత్రాలు కూడా తీసుకున్నాము. మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఎడ్యుకేషను అండ్ స్పోర్ట్స్లో మన ముఖ్యమంత్రి గారు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళు ఇచ్చినవి కూడా నేను త్వరలోనే పూర్తి చేస్తానని కూడా మీ ద్వారా నేను ఈ గ్రామ వాసులకు అందరికీ తెలియజేస్తున్నాను. అన్ని ఊర్లలో కొంత ఎస్సీ బీసీ కమ్యూనిటీ హాల్స్ అడిగిండ్రు. ఈ ఊరికి మొన్ననే 25 లక్షలు పెట్టి ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నేను శాంక్షన్ చేస్తున్నాను. ఇది కూడా తెలియజేస్తున్నాము. Thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.